కోవూరులో వైసీపీ ర్యాలీ గ్రాండ్ సక్సెస్ ఏ రోజు ఎన్నికలు వచ్చినా వైసీపీ అధికారంలోకి వస్తుంది మెడికల్ కాలేజీలను మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ వైసీపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయటాన్ని నిర్దేశిస్తూ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని కోవూరులో ఈ ఉద్యమ ర్యాలీ గ్రాండ్ సక్సెస్ అయిందని వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ రెడ్డి అన్నారు బుధవారం వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి రెడ్డి ఆధ్వర్యంలో కోవూరులో నిర్వహించిన ర్యాలీలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు కోవూరు బజార్ సెంటర్ నుంచి తాలూకా ఆఫీస్ వరకు జన సందోహంతో ఈ ర్యాలీ నిర్వహించారు ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలను తేవడం జరిగిందన్నారు చంద్రబాబు ఈ మెడికల్ కాలేజీలు అమ్ముకునేందుకే ప్రైవేటీకరణ చేస్తున్నారన్నారు దీనికి నిరసనగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు రావటం చాలా సంతోషమన్నారు రాష్ట్రంలో ఏ రోజు ఎన్నికలు వచ్చినా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారన్నారు అలాగే కోవ నియోజకవర్గంలో ప్రశ్నకుమారెడ్డి రాష్ట్రమని అత్యంత అధిక మెజారిటీతో గెలుపొందుతారని ప్రశ్నకుమారెడ్డి పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో భారీగా ప్రజల మద్దతు లభించింది అన్నారు అనంతరం కుమార్ రెడ్డి మాట్లాడుతూ నారావారి వ్యాపార సామ్రాజ్యం విస్తరించేందుకు మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తున్నారన్నారు ప్రభుత్వం మెడలు వంచైనా ప్రైవేటీకరణ అడ్డుకుంటామన్నారు కార్యక్రమంలో వైసీపీ వినాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈ ఉద్యమపోరు ర్యాలీని నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ మా అన్న మాజీ మంత్రివర్యులు సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నలపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గోవూరు నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన ర్యాలీని చేపట్టడం జరిగింది బహుశా నాకు ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ర్యాలీలలో గోవూరు నియోజకవర్గంలో ప్రసన్న ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించినటువంటి ర్యాలీ బ్రహ్మాండంగా జరిగింది ప్రథమంగా జరిగినటువంటి వాటిలో ప్రధానంగా జరిగినటువంటి వాటిలో భారీ సంఖ్యలో పాల్గొన్నటువంటి వాళ్ళలో పోవూరు నియోజకవర్గ ర్యాలీ ఒకటి అని చెప్పి చెప్పి ఇప్పటి అందించినటువంటి సమాచారం కాబట్టి ఈరోజు పోవూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ ర్యాలీని జయప్రదం చేసినందుకు ప్రసన్నానికి ప్రసన్నానికి సంఘీభావం కలపడానికి ఇచ్చేసినటువంటి ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు ప్రజలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మిన్నగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానన్నాడు ప్రజలు ఓట్లు వేశారు అధికారంలోకి వచ్చాడు ప్రజల ఓట్లు వేయించుకుని అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తానని హామీ ఇచ్చి మోసగించి ఈరోజు ప్రజల అయినటువంటి ఈ మెడికల్ కళాశాలలని ముడుపులు మింగి ప్రైవేటీకరణ చేయాలనేటువంటి లక్ష్యంతో తనకు సంబంధించినటువంటి అస్మదీయులకు ప్రైవేటు వ్యక్తులకు కట్టపడాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన చేయడం హేయమైనటువంటి చర్య ఎవరికి కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పుణ్యమాని నేను పది పది మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తానన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలలు పెంచాడు అనేటువంటిది ప్రజలకు తెలియలేదు ఎవరు కూడా ఊహించలేదు జగన్మోహన్ రెడ్డి గారికి పని ఎక్కువ ప్రచారం తక్కువ చంద్రబాబుకి పని తక్కువ ప్రచారం ఎక్కువ కాబట్టి ఈరోజు రాష్ట్రం కూడా నివేరిపోతుంది పదిహేడు మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకొస్తే చంద్రబాబు నాయుడు ఈరోజు పది మెడికల్ కళాశాలలు అమ్ముకోవడం అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం దురదృష్టకరమైనటువంటి విషయం ఉండదు జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాడు అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేశాడు ఈ రోజు కోవిడ్ కష్టకాలంలో అందరికీ తెలిసినటువంటి విషయం ఎంతో మంది లక్షాధికారులు కోటీశ్వరులు మా ప్రాణాలు కాపాడడానికి ఒక్క బెడ్ ఏర్పాటు చేయండి ఆసుపత్రిలోనంటే ప్రైవేట్ ససేమిరా ససేమిరాన్నాయి ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేసేటువంటి వైద్యులు మాకు మా ప్రాణాలు ముఖ్యమని చెప్పి చెప్పి ఎక్కువ సంఖ్యలో పరిమిత సంఖ్యను మించి వైద్యం చేయడానికి నిరాకరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం ఏ జిల్లాలో అయితే కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాల్లో ప్రభుత్వ ఆధీనంలో ఈ రోజు వైద్యశాల లేదో అక్కడ వైద్య కళాశాలను తీసుకొస్తే వైద్య విద్య అందిస్తాం దానితో పాటు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు అనుసంధానం ఏర్పడతాయి కాబట్టి వైద్య కళాశాలకి నిష్ణాతులైనటువంటి ప్రెస్క్రిప్షన్ తీసుకొచ్చి వైద్యం అందించాలనేటువంటి ఆలోచన చేశాడు ఒక పక్క పేదలకి వైద్య విచేత చంద్రబాబు నాయుడు ఒక్కడే పిల్లలు చదువుకోవడానికి నేషనల్ మెడికల్ కౌన్సిల్ మెడికల్ సీట్లు ఇస్తే నాకు మెడికల్ సీట్లు అవసరం లేదు ఈ రాష్ట్రానికి అని చెప్పి ఈ దేశంలో ఉండేటువంటి రాష్ట్రాలన్నీ మాకు మెడికల్ కాలేజీ ఇవ్వండి మెడికల్ సీట్లు పెంచండి అని తిరిగితే వచ్చినటువంటి రాష్ట్రానికి వచ్చినటువంటి యాభై మంది విద్యార్థులు ఈరోజు డాక్టర్లు అయ్యేటువంటి పరిస్థితి ఉంటే వాటిని తీసుకువెళ్లి ఈరోజు అన్యాయంగా వెనక్కి పంపించినటువంటి ఘనత కాబట్టి పరిస్థితుల్లో ఈరోజు అందరం కలిసి కోటి సంతకాల సేకరణకి ఈరోజు ఊవెత్తున ఉద్యమంలో ఇగిసి పడుతుంది ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం వెనుక ప్రజలు ఉన్నారు అంటే ఏ రోజు ఎన్నికలు వచ్చినా సరే ఈ రాష్ట్రంలో తిరిగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం వాస్తవం అనేటువంటి కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రసన్న ఆధ్వర్యంలో ఈ రోజు ఒకసారి ర్యాలీ చూస్తే నేను అందరినీ కోరుకునేది గెలుపు అనేటువంటిది ఈసారి ఎవ్వరూ ఆపలేరు మీ అందరి ఆశీస్సులతో సగర్వంగా ప్రసన్న మీ ప్రతినిధిగా అసెంబ్లీలో అడుగు పెట్టిపోతున్నాడు కానీ నేను ఊహించేది ఈరోజు రాష్ట్రంలోనే ఏ విధంగా అయితే బ్రహ్మాండంగా ఈ ర్యాలీ జరిగిందో రాష్ట్రంలో రేపు రాబోయేటువంటి మెజారిటీలలో అతి తక్కువ మందిలో ప్రసన్న ఒకటిగా ఉండాలి మీ ప్రతినిధిగా గర్వంగా తలెత్తుకొని నా ప్రజలు నన్ను ఇంత మెజారిటీతో పంపించారన్నట్టుగా అసెంబ్లీలో అడుగుపెట్టేటువంటి విధంగా కోవూరు నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు అందించండి అని చెప్పి కోరుకుంటూ ఒక్క పిలుపుతో ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ప్రసన్ననికి సంఘీభావం తెలిపి ప్రసన్నతో పాటు అడుగులు అడుగు వేసుకుంటూ ఈ ర్యాలీని జయప్రదం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు స్థానికంగా ఉండేటువంటి ప్రజలు విద్యార్థులు తల్లిదండ్రులు మేధావులు ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి పౌర హక్కులకు సంబంధించినటువంటి నాయకులు మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుగు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పేద బిడ్డలందరూ కూడా ఇబ్బందులు పడకూడదని పదిహేడు ప్రభుత్వ మెడికల్ కల కాలేజీలు విషయం మీ అందరికీ తెలుసు ఈరోజు నారావారి కుటుంబం వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకునేందుకు ప్రైవేటీకరణ చేసి అందరికీ కూడా ఆ మెడికల్ కాలేజెస్ లో భాగస్వామ్యం పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయానికి వచ్చాడు ఏ పేద కుటుంబం నుంచి కూడా బిడ్డ కూడా చదువుకోలేదు ప్రైవేటీకరణ చేస్తే అన్ని కులాలకు సంబంధించి పేదవాళ్ళు ఉన్నారు ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలు కానీ కాపులు కానీ మత్స్యకారులు కానీ అందరూ ఉన్నారు ఎవరు కూడా ఐదు కోట్లు ఆరు కోట్లు డొనేషన్స్ ఇచ్చి చదివే పరిస్థితులు లేవు ఇది గమనించి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కోట్లుగా కళా కాలేజీలు శాంక్షన్ చేస్తే ఈరోజు వ్యాపారం ముసుగులో చంద్రబాబు నాయుడు గారు కుట్రబన్ని పేదలకు అన్యాయం చేస్తూ ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద పోరాటం మొదలుపెట్టారు ప్రభుత్వం మెడలు ఉంచైనా సరే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేందుకు మేము ఒప్పుకోం ఆ నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ కాకని గోవర్ధన్ రెడ్డి గారిని మాట్లాడడం అవసరం మాజీ ముఖ్యమంత్రి వర్యలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ రాష్ట్రం అంతటా కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి పిలిపించారు అందులో భాగంగా ఈరోజు కోవూరులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు ముఖ్య అతిథిగా సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు